పెరుగుతున్న జనాభా, దాంతో మనకి తరిగిపోతున్న పంట భూమి, అలాగే కాలుష్యం పెరుగుదల, దానివల్ల పంటలో పెరిగిపోతున్న రకరకాలైన చీడపీడలు, దీంతో పాటు పర్యావరణంలో మార్పుల వలన కుండపోత వర్షాలు, అధిక ఎండ, వరదలు, వీటన్నిటికీ ఈరోజు వ్యవసాయం అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. సో అలాంటి సమయంలో మనకి ఒక ప్రత్యామ్నాయం వ్యవసాయ పద్ధతి కంపల్సరీగా అవసరమైంది ఈరోజు. అలా అలాగా మీకు మీ ఇంటి బాల్కనీలో పంట పండించుకోవాలని ఉందా? మూడు వందల అరవై ఐదు రోజులు మీరు పంట పండించుకోవాలా? అలాగే ఈ ప్రకృతి వైపరీత్యాలన్నిటి నుండి తప్పించుకొని మన పంటను మనం పండించుకోవడానికి ఒక విజయవంతమైన వ్యవసాయ పద్ధతి ఉంది, అదే హైడ్రోపోనిక్స్. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె కృపావతి. నేను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా హైడ్రోపోనిక్స్ అంటే ఏంటి, హైడ్రోపోనిక్స్లో పంటలు పండించడం వలన మనకి కలిగే ఉపయోగాలు ఏంటి, దీని అంతటి గురించి నేను మీకు ఈ వీడియో తెలియజేస్తాను.
హైడ్రోపోనిక్స్ అంటే మట్టి లేకుండా నీటిలో పంటలు పండించడం. జడ మాధ్యమాల ద్వారా నీటిలో మొక్కలు పెంచడం ద్వారా మొక్క వేర్లకి నేరుగా నీరు అందిస్తారు. హైడ్రోపోనిక్స్ అనగా హైడ్రో అంటే నీరు అని అర్థం, పోనిక్స్ అంటే పని అని అర్థం. సాధారణ భాషలో చెప్పాలంటే మట్టి లేకుండా నీటిలో మరియు పోషక ద్రావణంలో మొక్కల్ని పెంచే ఒక ఆధునిక సాగు పద్ధతి. ఈ పద్ధతిలో వ్యవసాయ రంగంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగం మరియు భవిష్యత్తులో మన పెరుగుతున్న జనాభాకి ఒక సుస్థిరమైన ఆహార ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించే రంగంగా మనం అనుకోవచ్చు. నీటి కొరతను ఎదుర్కోవడానికి మరియు పర్యావరణాన్ని కాపాడడానికి హైడ్రోపోనిక్స్ ఒక ముఖ్యమైన పరిష్కార మార్గంగా ఉండబోతుంది. హైడ్రోపోనిక్స్లో మొక్కలకు అవసరమైన ఖచ్చితమైన పోషకాలను అందించడం వలన అవి ఆరోగ్యంగా, బలంగా మరియు ఉత్పాదక అధికంగా కలిగి ఉంటాయి. కాబట్టి మొక్కలకు ఎల్లప్పుడూ పోషకాలు అందుబాటులో ఉండడం వలన మొక్కలు వేగంగా అభివృద్ధి చెందుతాయి. హైడ్రోపోనిక్స్ వ్యవస్థలో నీటి స్థాయిని ఖచ్చితంగా మనం నియంత్రించవచ్చు. కాబట్టి ఎప్పుడు మనకి మొక్కలకి నీటి కొరత అనేది ఉండదు. అసలు హైడ్రోపోనిక్స్లో మనకి ఉన్న ముఖ్యమైన ప్రయోజనాలు ఒక్కసారి ఏంటో చూద్దాం.
హైడ్రోపోనిక్స్ మొక్కలకు నేరుగా నీరు మరియు పోషకాలు అందిస్తుంది. ఇది వేగవంతమైన పెరుగుదల మరియు దిగుబడికి సాగు సహకరిస్తుంది. హైడ్రోపోనిక్స్లో సాంప్రదాయ వ్యవసాయంతో పోలిస్తే తొంభై శాతం నీటిని ఆదా చేయవచ్చు. మొక్కకి నేరుగా నీరు అందించడం వలన ముప్పై నుండి యాభై శాతం వేగంగా పెరుగుతాయి. అంటే మనకి సంప్రదాయ వ్యవసాయ పద్ధతిలో నెల రోజుల్లో పెరిగే మొక్క హైడ్రోపోనిక్స్ విధానంలో పదిహేను నుండి ఇరవై రోజుల్లోనే పెరుగుతుంది. సో అలాగే ఇలా పెరగడం వలన మనకి అధిక దిగుబడి అందిస్తుంది. నియంత్రిత వాతావరణం అంటే పాలీహౌస్ కానీ బాల్కనీలో కానీ పెంచుకున్నప్పుడు సంవత్సరం పొడవునా పంటలను పండించుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. ఈ నియంత్రిత వాతావరణంలో పెంచినప్పుడు మనకి పురుగులు, వ్యాధులు మరియు కలుపు మొక్కలు ఉండ ఉండకపోవడం వలన మనకి రసాయనాల వినియోగం తగ్గుతుంది. అలాగే చిన్న ప్రదేశాల్లో మనం ఎక్కువ మొక్కలను పెంచుకునే విధానంగా ఇది ఒక పద్ధతిగా చెప్పుకోవచ్చు. వర్టికల్ ఫార్మింగ్ అంటే నిలువు నిలువుగా పెంచే వ్యవసాయ పద్ధతి హైడ్రోపోనిక్స్కి చాలా సులువైనది. మట్టి లేకపోవడం ద్వారా పురుగుల సమస్య అన్నది ఉండదు. ఫలితంగా రసాయనాల వినియోగం చాలా తగ్గుతుంది. హైడ్రోపోనిక్స్లో మొక్కలకు సరైన పోషకాలను అందించడం వలన పోషక విలువలను పెంచడమే కాకుండా రుచిని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. హైడ్రోపోనిక్స్ నీటిని సమర్థవంతంగా ఉపయోగించడం వలన ఆ మొక్కకు ఎప్పుడూ కూడా నీటి ఎద్దడి అన్నది ఉండదు. నియంత్రిత వాతావరణంలో ఎరువులను వాడకం వలన ఎరువుల వాడకాన్ని దాదాపుగా యాభై నుండి డెబ్బై శాతం హైడ్రోపోనిక్స్లో తగ్గించవచ్చు. మనకి కావాల్సిన ఎరువుల్ని మనమే మొక్కకి కావాల్సిన విధంగా పంపించడం వలన మనకి బయట ఫీల్డ్లో పోలిస్తే అక్కడ వ్యర్థంగా పోయే అన్నది హైడ్రోపోనిక్స్లో ఉండదు. అలాగే మనము ఈ నీటిని హైడ్రోపోనిక్స్ మొక్కలు పీల్చుకున్న తర్వాత వచ్చే నీటిని కూడా మళ్ళీ మనము రిజర్వాయర్లో తీసుకొని మళ్ళీ మనం పంపించడం వలన ఇక్కడ పోషక వినియోగం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక చిన్న హైడ్రోపోనిక్స్ గార్డెన్ని దాదాపుగా ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. హైడ్రోపోనిక్స్ను చిన్న చిన్న ప్రదేశాల్లో కూడా సాగు చేసుకోవచ్చు. టెర్రాస్లోను, ఇళ్ళ లోపల, ఇళ్ళ బయట, బాల్కనీల్లో ఈ విధంగా ఎక్కడైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఇదే కాకుండా హైడ్రోపోనిక్స్ వాణిజ్యపరంగా పెంచాలి, మొక్కలు పెంచాలి అనుకుంటే రైతులు తమ కమతాలలో గ్రీన్ హౌస్ లేదంటే పాలీ హౌస్లు ఏర్పాటు చేసుకోవడం వలన ఈ హైడ్రోపోనిక్స్ని పెంచుకోవచ్చు. ఇవి కొన్ని ముఖ్యమైన ఉపయోగాలు, హైడ్రోపోనిక్స్ వల్ల కలిగే ఉపయోగాలు. వీటితో పాటు ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో అవి నేను మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తాను. Thank you.